నమస్కారం, జ్ఞానాన్ని చేరవేసే స్మార్ట్ న్యూస్ Ink and Mic మీడియాకు స్వాగతం. వార్తలు చూసి అప్డేట్ అవుతూ మా డైలీ పోల్స్ అండ్ క్విజ్లో పాల్గొనండి. ఒక నెలలో ఎక్కువగా సరైన సమాధానాలు ఇచ్చిన వారిలో ఒకరికి సర్ప్రైజ్ గిఫ్ట్ అందుతుంది. మూడు నెలలు కొనసాగితే ఇరవై ఐదు వేల గ్రాండ్ రివార్డ్ గెలిచే అవకాశం. న్యూస్ చూడండి, పార్టిసిపేట్ అవ్వండి, గిఫ్ట్స్ గెలుచుకోండి. ఇప్పటి ప్రశ్నను వీడియో చివరిలో అడుగుతున్నాం, చివరి వరకు చూడండి, ఛాన్స్ మిస్ అవ్వకండి. ఇప్పటి ముఖ్యాంశాలు: గవర్నర్ను కలవనున్న వైఎస్ జగన్ కోటి సంతకాలతో అమరావతిలో కీలక భేటీ. డ్రగ్స్ నియంత్రణ, శాంతి భద్రతలపై రాష్ట్ర స్థాయి సమీక్ష. ఐబొమ్మ కేసులో కీలక పరిణామం. బీబీసీపై ట్రంప్ పరువు నష్టం కేసు. గవర్నర్ను కలవనున్న వైఎస్ జగన్ కోటి సంతకాలతో అమరావతిలో కీలక భేటీ. అమరావతిలో నేడు వైఎస్ జగన్ గవర్నర్ అబ్దుల్ నజీర్తో భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాలపై గవర్నర్తో చర్చించేందుకు జగన్ సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా కోటి మంది ప్రజల సంతకాలతో కూడిన పత్రాలను గవర్నర్కు అందించనున్నారు. ప్రజల అభిప్రాయాలు, సమస్యలను నేరుగా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడమే ఈ భేటీ లక్ష్యమని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఈ సమావేశం రాష్ట్ర రాజకీయాల్లో ప్రాధాన్యత లభించింది. భేటీ అనంతరం వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉందని సమాచారం. నియంత్రణ, శాంతి భద్రతలపై రాష్ట్ర స్థాయి సమీక్ష. అమరావతిలో ఇవాళ రెండో రోజు కలెక్టర్ల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఆదాయాన్ని తెచ్చే శాఖల పనితీరుపై ప్రభుత్వం ప్రత్యేకంగా సమీక్ష చేపట్టింది. ప్రభుత్వానికి జిల్లాల వారీగా ఎంత ఆదాయం వస్తుంది, ఎక్కడ లోట్లు ఉన్నాయి అనే అంశాలపై అధికారులు వివరాలు ఇచ్చారు. సాయంత్రం జరగనున్న సమావేశంలో శాంతి భద్రతలపై ప్రత్యేక చర్చ జరగనుంది. అన్ని జిల్లాల ఎస్పీలతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డీజీపీ సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి, డ్రగ్స్ నియంత్రణతో పాటు ఇతర కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఐబొమ్మ కేసులో కీలక పరిణామం. హైదరాబాద్ లో ఐబొమ్మ రవికి సంబంధించిన కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే అరెస్టైన ఐబొమ్మ రవిని మరోసారి పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. సైబర్ క్రైమ్ పోలీసులు రవిని ప్రశ్నించేందుకు సిద్ధమయ్యారు. నాలుగు వేరువేరు కేసుల్లో రవిని పన్నెండు రోజుల పాటు కస్టడీలో ఉంచేందుకు నాంపల్లి కోర్టు అనుమతి ఇచ్చింది. ఈ కస్టడీ సమయంలో ఐబొమ్మ వెబ్సైట్ నిర్వహణ, ఆర్థిక లావాదేవీలు, టెక్నికల్ అంశాలపై పోలీసులు లోతుగా విచారణ చేయనున్నారు. ఆర్థిక లావాదేవీలు, టెక్నికల్ విషయాలపై ప్రశ్నలు, విచారణలో కొత్త విషయాలు బయటపడే అవకాశం.
బీబీసీపై ట్రంప్ పరువు నష్టం కేసు. బీబీసీ ప్రసారం చేసిన పనోరమా కార్యక్రమంలో తన ప్రసంగాన్ని మార్పులు చేసి చూపించారని ఆరోపిస్తూ డొనాల్డ్ ట్రంప్ పరువు నష్టం కేసు ఫైల్ చేశారు. తన మాటలను తప్పుగా చూపడం వల్ల ప్రజల్లో తప్పు అభిప్రాయం ఏర్పడిందని ఆయన వాదించారు. ఈ అంశంపై కోర్టు జోక్యం కోరుతూ ట్రంప్ న్యాయ పోరాటానికి దిగారు. ట్రంప్ దీని ద్వారా తన ప్రతిష్టను రక్షించాలనుకుంటున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటి న్యూస్ అప్డేట్లు ఇవే. గత బులెటిన్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఆధునిక టెక్నాలజీ. ఈ న్యూస్కి సంబంధించిన క్వశ్చన్ పోల్ జాగ్రత్తగా వినండి. పోల్: డొనాల్డ్ ట్రంప్ బీబీసీపై పరువు నష్టం కేసు దాఖలు చేశారా? క్విజ్: హైదరాబాద్లో ఐబొమ్మ రవిని ఎన్ని రోజుల పోలీస్ కస్టడీకి ఇచ్చారు? ఈ న్యూస్ వీడియోలో జవాబు ఎక్కడుందో ఆ టైం ఫ్రేమ్ని మెన్షన్ చేసి మీ సమాధానాన్ని కిందున్న గూగుల్ ఫామ్లో పోస్ట్ చేయండి. న్యూస్తో అప్డేట్ అవ్వండి, గిఫ్ట్స్తో సెలబ్రేట్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share, subscribe and do comments. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. రెడీగా ఉండండి.